Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. యష్మి కోమాలో నుంచి త్వరలోనే బయటకు వస్తుందండి. మ్యాక్సిమం ఇక 5 to 6 episodes అంతే, ఆ తర్వాత బయటకు వచ్చేస్తుంది. ఇక స్టోరీ సాగదీస్తున్నారు అనే వాళ్ళకి నేనేమీ సమాధానం చెప్పలేను. ఇక తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. హైదరాబాద్ చేరుకున్న మరుక్షణం నేత్ర రాజేంద్ర గురించి న్యూస్ విని ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఇదేంటి ఉన్నట్టుండి ఇలా వచ్చింది న్యూస్? ఇప్పటి వరకు వ్యతిరేకంగా ఉన్నది ఇప్పుడు అనుకూలంగా ఎలా ఉంది? ప్రతికూలత కాస్త అనుకూలంగా ఎలా మారింది? ఎవరు చేశారు ఇదంతా అని ఆలోచించాడు. వెంటనే రుద్రకి ఫోన్ చెయ్యాలి అని అనుకున్నాడు. కానీ పక్కన ఉన్న మహేంద్ర న్యూస్ చూస్తూ చాలా హ్యాపీగా నేత్రతో మాట్లాడుతూ ఉండటంతో ఆ క్షణానికి ఆగి తర్వాత మాట్లాడాలి అనుకున్నాడు. రాజేంద్ర రుద్ర కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాడు. అలా రుద్ర నైట్ చాలా లేటుగా 11 గంటలకు ఇంటికి చేరుకున్నాడు. తండ్రి సోఫాలో ఉన్న గమనించినా కూడా పట్టించుకోనట్లే మెట్లెక్కి తన రూంలోనికి వెళుతున్న రుద్రని రాజేంద్ర గమనించి రుద్ర అని పిలవటంతో తన రూమ్కి వెళ్ళిపోయేవాడు కూడా ఆగిపోయాడు. వెనక్కి తిరిగి అతనితో మాట్లాడాలి అని లేకపోయినా కూడా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో తను మాట్లాడకుండా వెళ్ళిపోతే ఖచ్చితంగా పరిస్థితులు అన్నీ మారిపోతాయి అని తెలిసి ఆగి వెనక్కి తిరిగాడు. కానీ నోటి నుంచి నాన్న అని మాత్రం తన తండ్రిని పిలవలేకపోయాడు. ఆ పదం రావటానికి కష్టపడ్డాడు తన నోటి నుంచి. ఇలా రారా, వచ్చి కూర్చో, నీతో నేను కొంచెం మాట్లాడాలి అని రాజేంద్ర పిలవటంతో 2 క్షణాలు ఆలోచించి సరే వస్తున్నాను, ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ రూమ్లోనికి వెళ్ళి 5 నిమిషాల్లో వచ్చి తన తండ్రి పక్కన కూర్చున్నాడు రుద్ర. రాజేంద్ర రుద్ర భుజం చుట్టూ చేతులు వేసి చాలా thanks రా అని ఆనందంగా అన్నారు. ఎందుకు అన్నట్లుగా రుద్ర ఫేస్ పెట్టాడు. తెలిసిన అతని నుండి thanks అనే పదం తీసుకోవాలి అని ఇంట్రెస్ట్ కూడా లేకపోవటంతో, అలానే తను ఏది చేసినా కూడా తన ప్లాన్లో భాగంగా తన తండ్రి పతనానికి అడుగులు ముందుకు వేస్తున్నాడు కాబట్టి. ఏంట్రా ఆ చూపు, అయినా నేను నీకు thanks చెప్పడమేంటి అని అనుకుంటున్నావా? నిజమేరా, నాకు కూడా నీకు thanks చెప్పాలి అని ఏం లేదు. కానీ ఇన్ని రోజుల నుంచి నేను పడుతున్న స్ట్రగుల్స్కి ఒక్కసారిగా నువ్వు ఊరటని ఇచ్చావు. ఇన్ని రోజులు ఈ ఒక్క చిన్న ఐడియా నాకు రాలేదు, ఈ ఒక్క చిన్న ఐడియా నాకు రాలేదు. ఏంటో ప్రతిసారి నా ఎదురు ప్రత్యర్థులకి ఎత్తులకి పై ఎత్తులు వేసే నేను ఈసారి మాత్రం కనీసం వాళ్ళ ఎత్తులు ఏంటో కూడా తెలుసుకోలేకపోయాను. అంత దెబ్బ మీద దెబ్బ కొట్టారు. కనీసం నాకు ఆలోచించేంత టైం కూడా లేదు.
నా మైండ్ అంతా ముద్దుబారిపోయినట్లుగా అయిపోయింది. అందుకే ఏమీ ఆలోచించలేక అలా వాళ్ళు వేస్తున్న ఎలిగేషన్కి అవును అని చెప్పలేక, కాదు అని వాళ్లకు ఎదురు వెళ్ళలేకపోయాను. ఇప్పుడు నువ్వు చేసిన ఈ చిన్న పనికి నాకు చాలా అంటే చాలా రిలీఫ్గా ఉందిరా. ఏదో సాధించిన ఫీలింగ్ కలుగుతుంది. అది కూడా నీ వల్లే. ఆ క్షణం తన కొడుకుని చూసుకొని ఛాతీ ఉప్పొంగిపోయి సంతోషం ఎక్కువయ్యింది రాజేంద్రకి. అందుకే అలా మాట్లాడుతున్నాడు. నా తర్వాత నా రాజకీయ జీవితంలోనికి నువ్వే నా వారసుడివి. నా తర్వాత సీఎం అయ్యేది నువ్వే. నెక్స్ట్ సీఎంగా నువ్వు నిలబడతావా? నువ్వు మాత్రమే నిలబడగలవు అన్నట్లుగా రాజేంద్ర మాట్లాడాడు. అప్పుడు చూద్దాంలే, ఇప్పుడైతే నాకు ఇంట్రెస్ట్ లేదు అని సింపుల్గా రుద్ర ఒక్క మాటతో తేల్చేశాడు. ఎక్కువ తన తండ్రి పక్కన కూర్చొని అతనితో మాట్లాడటం తనకి కష్టంగా, అలానే నిప్పుల మీద కూర్చున్న ఫీలింగ్ కలుగుతూ ఉండటంతో. ఒకప్పుడు తండ్రి పక్కన కూర్చోవాలి అంటే ఎంతో ఇష్టం, ఆ టైం కోసం ఎదురు చూసేవాడు. కానీ ఇప్పుడు ఆ ఇష్టం కాస్త కష్టం, అంతకుమించి అసహ్యంగా మారిపోయింది తన తండ్రి గురించి నిజం తెలుసుకోవటంతో. ఒకప్పుడు తనకు బాధ కలిగిన తన తండ్రి ఒడిలో పడుకొని సేద తీరుతూ ఆ బాధను మరిచిపోయేవాడు. ఇప్పుడు కనీసం తన తండ్రి స్పర్శను కూడా ఇష్టపడలేకపోతున్నాడు. తండ్రి తాకితేనే ఏదో ఒంటి మీద తేళ్లు జర్రులు పాకినట్లుగా కష్టంగా ఫీల్ అవుతున్నాడు. కానీ తన ఫీలింగ్ ఇది అని మాత్రం బయట పెట్టడం లేదు. సరే నీ ఇష్టం, ఆలోచించుకో. ఇంకా 1 ఇయర్ టైం ఉంది కదా, ఎలాగైనా సరే ఈసారి మన పార్టీనే గెలవాలి. మన పార్టీ గెలిస్తే ఇక మన పార్టీకి తిరుగనేది ఉండదు. ఇప్పటికే నేను 4 సార్లు గెలిచాను, ఇక 5వసారి కూడా గెలవాలి అనే ఆశ ఉంది. ఇక ఈ వయసులో రిటైర్ అయితే బెస్ట్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే నన్ను మించి రాజకీయాలు నడిపించగల శక్తి సామర్థ్యం నా కొడుక్కి ఉన్నాయి అంటూ రుద్ర భుజం మీద తట్టి గర్వంగా అన్నాడు. తన కొడుకు ఖచ్చితంగా తన ప్లేస్లోనికి వస్తాడు, తన ప్లేస్ని రీప్లేస్ చేస్తే ఇంకా గొప్పగా ఉంటుంది అనుకుంటూ. రాజేంద్ర ఎన్ని మాట్లాడుతున్నా రుద్ర మాత్రం మౌనం వహించాడు. కనీసం నోరు విప్పి రాజేంద్రతో మాట్లాడాలి అని రుద్ర అస్సలు అనుకోలేదు. ఏంట్రా నేను ఎన్ని మాట్లాడుతుంటే కనీసం నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు అని సుమారు అరగంట తర్వాత రుద్ర ఏమీ తనతో మాట్లాడలేదు అని గమనించి అడిగాడు. అది ఏమీ లేదు, ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉండటంతో బాగా అలసిపోయాను అంతే అని సింపుల్గా అన్నాడు. కనీసం అప్పుడు కూడా నాన్న అని పిలవటానికి తనకి నోరు రాలేదు. కానీ అది గమనించే పరిస్థితుల్లో రాజేంద్ర లేడు. అవునా, సరే, నా ఆనందం నీతో పంచుకోవాలని నీతో పిలిచాను, సరే జాగ్రత్తగా వెళ్ళు, రెస్ట్ తీసుకో అని రాజేంద్ర అనటంతో సరే అన్నట్లుగా తల ఊపి అక్కడ నుంచి లేచి స్టెప్స్ వైపు తన అడుగులు సాగాయి.
వెళుతున్న రుద్ర వైపు రాజేంద్ర అలానే చూస్తున్నాడు. కొడుకును చూస్తుంటే ఆ క్షణం తనలో ఒక రకమైన గర్వం, అలానే తన ఛాతీ ఉప్పొంగిపోతుంది గర్వం, ఆనందం, అంతకుమించి మనసులో ఉన్న ఏదో ఫీలింగ్తో. మెట్ల వరకు వెళ్ళిన రుద్ర మొదటి మెట్టు మీద అడుగు పెడుతూ వెనక్కి తిరిగి తన తండ్రి వైపు చూసి, మీరు ఏ తప్పు చెయ్యకుండానే ఇన్ని ఎలిగేషన్స్ మీ మీద పడ్డాయా అని సూటిగా తండ్రిని చూస్తూ అడిగాడు. ఇప్పుడు రాజేంద్ర రియాక్షన్ ఎలా ఉంటుంది? ఒకసారి మీరు ఊహించి కామెంట్లో పెట్టండి. మహేంద్ర పక్కనే కూర్చున్న నేత్రతో, ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉందిరా. ఇన్ని రోజులు రాజేంద్ర మీద నిందలు పడుతూ ఉంటే వాటిని వాడు ఎలా ఎదుర్కొంటాడో అనుకుంటూ ఉండేవాడిని. అసలు ఏమి చెయ్యాలో కూడా నాకు అర్థమయ్యేది కాదు. ఈ రాజకీయాల గురించి నాకు పెద్దగా తెలిసేది కాదు. కానీ ఈరోజు వాడి తప్పు ఏమీ లేదు అని తెలిసేసరికి నాకు నిజంగా చాలా అంటే చాలా ఆనందంగా ఉంది అని ఆ ఆనందం, ఆ గెలుపు అంతా కూడా తనదే అన్నట్లుగా మాట్లాడాడు మహేంద్ర. నేత్రకి రాజేంద్ర గురించి తన తండ్రి అలా మాట్లాడుతుంటే చాలా కష్టంగా ఉంటుంది వినటానికి. రాజేంద్ర గురించి అన్ని నిజాలు నేత్రకి తెలుసు. ఎంతమంది అతని వల్ల బలైపోయారు, ఎంతమంది జీవితాలు సర్వనాశనం అయిపోయాయో, ఎంతమంది జీవితాలు రోడ్డు మీద పడ్డాయో కల్లారా చూసిన నేత్రకి ఆ మాటలు అస్సలు మింగుడు పడటం లేదు. కానీ ఆ నిజాలు ఏమీ తెలియని మహేంద్ర మాత్రం చాలా ఆనందంగా మాట్లాడుతున్నాడు. తన తండ్రి అమాయకత్వం చూసి తన మీద తనకే ఒక క్షణం జాలి వేసింది. ఇంతటి అమాయకత్వం ఉన్న మనిషి అంతటి క్రూరుడితో ఎలా ఫ్రెండ్షిప్ చెయ్యగలిగాడు? వీళ్ళిద్దరి మధ్య అంత ట్రూ ఫ్రెండ్షిప్ బాండింగ్ ఎలా కలిగింది అని మనసులో అనుకోకుండా ఉండలేకపోయాడు. వాళ్ళ గురించి నిజం తెలిసింది అని అమ్మని చంపటానికి కూడా సిద్ధపడ్డాడు ఆ రాహుల్. అటువంటి వ్యక్తి నా ఇంటి లోపలికి వచ్చి తిరుగుతూ ఉంటే నరికి ముక్కలు ముక్కలుగా చేసి కుక్కలకి కాకులకి వెయ్యాలి అనిపిస్తుంది. కానీ రమ్య అత్త కోసం ఆగుతున్నాను. ఇక పైన అత్త గురించి కూడా ఆలోచించవలసిన అవసరం లేదు. అత్తకు అల్లుడుగా నేను ఉన్నాను. అత్త బాధ్యత నేను తీసుకుంటాను. ఆ మామ చచ్చినందుకు అత్త బాధపడుతుంది, ఏడుస్తుంది. కానీ అత్త ఒక్కదాని బాధ కోసం ఎంతోమందిని నేను బాధ పెట్టలేను కదా. నేను ఒక్క అత్త గురించి ఆలోచిస్తే రాష్ట్రంలో ఎన్నో నష్టాలు జరుగుతాయి, ఎంతోమంది కన్నీటి పాలవుతారు. దానికి బదులుగా అత్త నాలుగు కన్నీళ్లు రాల్చినంత మాత్రాన వచ్చే నష్టం ఏమీ లేదు. ఎంతోమంది పెదవుల మీద చిరునవ్వు నిలుస్తుంది. నా మామ చస్తే అని కసిగా అనుకున్నాడు. రుద్ర అన్నట్లుగానే ఒక వికెట్ పడితేనే రాష్ట్రంలో జరిగే దుర్మార్గాలు, ఎంతోమంది ఆడపిల్ల జీవితాలు కొంతైనా బాగుపడతాయి అని నేత్ర మనసులో అనుకున్నాడు.
అలా కూర్చొని మాట్లాడుకుంటున్న ఇద్దరిని సాత్విక భోజనానికి పిలవటంతో వాళ్ళ మాటలు ఆపి ఇద్దరూ కూడా తినటానికి వెళ్ళారు. అక్కడ కూడా మహేంద్ర ఆ మాటలే మాట్లాడుతుంటే సాత్విక విని తట్టుకోలేక, మామయ్య ఇక ఈ రాజకీయాల గురించి వదిలేసి హ్యాపీగా మన ఫ్యామిలీ గురించి మాట్లాడుకుందామా అని ముఖం మీదే అడిగేసింది. ఏమ్మా నీకు రాజకీయాలంటే ఇష్టం లేదా అలా అంటున్నావు అని ఆమె ఎందుకు మాట్లాడుతుందో అర్థం కాక అడిగాడు. సాత్విక ఎందుకు మాట్లాడుతుందో అర్థం కాక అడిగాడు. చిన్నప్పటి నుంచి వాళ్ళ మధ్య పెరిగి వాళ్ళు ఆ మాటలు వింటూనే ఉన్నా ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతుందో మహేంద్రకి మాత్రం అర్థం కాలేదు. పాపం సిచ్యువేషన్స్ అన్నీ మారిపోయాయి అని మహేంద్రకు తెలియదు, ఎప్పట్లా ఉన్నాయి అని అనుకున్నాడు. ప్లీజ్ మామయ్య, ఇప్పుడు ఈ రాజకీయాల గురించి వద్దు, హ్యాపీగా ఉన్నాం కదా, ఫ్యామిలీ గురించి మాట్లాడుకుందాం. అలానే అత్తయ్య గురించి చెప్పండి. పెళ్ళికి ముందు మీరిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా, మీ ప్రేమ గురించి చెప్పండి వింటాను అంటూ టాపిక్ డైవర్ట్ చేస్తుంది. ఆ మాటలు వింటున్న మహేంద్ర సరేరా నీ ఇష్టం అంటూ మహిత తను ఏ విధంగా ప్రేమించుకుంది, ఎలా పెళ్లి చేసుకుంది, ఆ తర్వాత నేత్ర పుట్టింది, అలా జరిగినవి అన్నీ కూడా ఒక్కొక్కటిగా స్వీట్ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూనే సాత్విక నేత్ర ఇద్దరికీ కూడా తన అనుభవాలను పంచుకున్నాడు. మెట్ల వరకు వెళ్ళిన రుద్ర మొదటి మెట్టు మీదే అడుగు పెడుతూ వెనక్కి తిరిగి తన తండ్రి వైపు చూసి, మీరు ఏ తప్పు చెయ్యకుండానే ఇన్ని ఎలిగేషన్స్ మీ మీద పడ్డాయా అని సూటిగా తండ్రిని చూస్తూ అడిగాడు రుద్ర. రుద్ర నుండి అటువంటి క్వశ్చన్ వస్తుంది అని అస్సలు ఊహించని రాజేంద్ర ఒక్కసారిగా కంగు తిని గుడ్లు రెండు బయటకు పొడుచుకుని వచ్చేస్తుంటే అలానే షాక్ కొట్టినట్లుగా తనకే తెలియకుండా అప్పటి వరకు సోఫాలో దర్జాగా కూర్చొని ఉన్న రాజేంద్ర ఒక్కసారిగా పైకి లేచి నోరు తెరుచుకొని రుద్ర వైపు చూస్తూ ఉండిపోయాడు, సమాధానం చెప్పలేక షాకుతో. ఆ క్షణం రుద్ర తనకు కొడుకులా కాదు, రుద్రనేత్రుడిలా సాక్షాత్తు ఆ పరమశివుడే మూడో కన్ను తెరిచి తన మీదకు దూసుకు వస్తున్న మృత్యువులా కనిపించాడు. రుద్రకి సమాధానం చెప్పటానికి రాజేంద్ర నోరు తెరవలేకపోయాడు. నోరు తెరిస్తే ఏం చెప్పగలడు? తను చేసినవి అన్నీ నిజాలే, అవి అన్నీ నిజాలు, అబద్ధాలు కాదు అని చెప్పగలడా? చెప్పలేదు కదా. ఏంటి అలా చూస్తున్నారు? రాజకీయాలు అన్నాక ఇటువంటివి అన్నీ కామన్. రాజకీయాలు అన్నాక ఇవన్నీ సర్వసాధారణం. ఇలా ఒకరి మీద ఒకరు బురద జల్లుకుంటూనే ఉంటారు అని నాకు తెలుసు. సుమారుగా 20 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఒక్క నింద కూడా పడని మీ మీద ఉన్నట్టుండి ఇన్ని నిందలు పడటం చాలా ఆశ్చర్యంగా అనిపించింది.
కానీ ఇప్పటి వరకు ఎదుటివారి ఎత్తులకు పై ఎత్తులు వేసే మీరు ఈ విషయంలో ఎందుకు మౌనంగా ఉన్నారో తెలియలేదు. అందుకే అడుగుతున్నాను. నిజంగా వీటిల్లో వేటికి కూడా మీకు సంబంధం లేదు కదా? ఆడపిల్లల్ని కిడ్నాప్ చేయటం, డ్రగ్స్ స్మగ్లింగ్, అలానే ఆయుధాల అమ్మకం, జంతువుల నుండి వాటి చర్మాన్ని తీయటం, ఇలాంటి వాటిల్లో మీకు దేనికి కూడా సంబంధం లేదు కదా అని సూటిగానే అడిగాడు రుద్ర. రాజేంద్ర గుటకలు మింగుతున్నాడు తప్ప సమాధానం రుద్రకి చెప్పలేకపోయాడు. ఎందుకంటే వాటన్నిటికీ మెయిన్ కారణం తనే కాబట్టి. అవును అని కొడుకు ముందు ఒప్పుకోలేకపోయాడు. ఎందుకంటే కొడుకుకు చెబితే అతను కూడా తన భార్యలాగా తనకు ఎదురు తిరిగితే అప్పుడు తనకు సపోర్టు చేసేవాళ్ళు ఎవరు ఉంటారు? ఇప్పుడు నేను ఇన్ని కష్టాల్లో ఉంటే రుద్ర కాపాడాడు. మరి తర్వాత ఎవరు కాపాడతారు? ఏంటి నేను అడుగుతుంటే సమాధానం చెప్పటం లేదు, మీకు ఏమీ సంబంధం లేదు కదా అని సూటిగా రాజేంద్ర వైపే చూస్తూ అడిగాడు మరొకసారి తండ్రి గురించి. ఏం సమాధానం వస్తుందో రాజేంద్ర నోటి నుంచి వినాలి అని అనుకున్న రుద్ర. రాజేంద్రకి అంత ఫుల్ ఏసీలో కూడా చెమటలు పట్టేసి గుటకలు మింగుతూ తల మాత్రం అడ్డంగా ఊపాడు. కనీసం నోరు కూడా తెరవలేని పరిస్థితుల్లో పడిపోయినట్లుగా. నోరు తెరవలేని పరిస్థితుల్లో ఉన్న రాజేంద్రని చూసి ఇక రాజేంద్ర నుంచి ఎటువంటి సమాధానం రాదు, ఆయన చెప్పడు అని అర్థం చేసుకున్న రుద్ర, రాజకీయాల్లో ఇటువంటివి అన్నీ కామన్, అలానే ఉన్నవి లేనివి అన్నీ కూడా చెప్తూనే ఉంటారు, అలానే మీ మీద కూడా ఇలాంటి ఎలిగేషన్స్ వచ్చి ఉంటాయిలే అని తాను అడిగిన ప్రశ్నకు తనే సమాధానం చెప్పి రాజేంద్ర వైపు తిరిగి ఒక్క క్షణం కూడా చూడకుండా తన రూంలోనికి వెళ్ళిపోయాడు. రుద్ర వెళ్ళిపోవటంతో ఒక్కసారిగా సోఫాలో కూలబడిపోయాడు రాజేంద్ర. ఒక్కసారిగా సునామీ వచ్చి వెళ్ళిపోయినట్లుగా అనిపించింది అతడికి. అప్పటికి పూర్తిగా తన శరీరం అంతా చెమటతో తడిచిపోయింది. చేతులు రెండూ వణుకుతున్నాయి. గొంతు తడారిపోయింది. రుద్ర అడిగిన ప్రశ్నకు తను తేరుకోవటానికి సుమారు 10 నిమిషాల పైనే పట్టింది. అప్పటికే అక్కడికి రుద్ర నుంచి వెళ్ళిపోయిన తరువాత రాహుల్ కార్తీక్ గురించి ఆలోచిస్తున్నాడు. కార్తీక్ రాజేంద్ర ఎక్కడికి వెళ్ళినా దాక్షాయినికి చెప్తున్నాడు అంటే ఖచ్చితంగా మేం మొదటి నుంచి ఎప్పుడు ఎక్కడ ఏం పని చేస్తున్నామో అవి అన్నీ చెప్పాడా, లేదంటే దాక్షాయిని ఆ ఇంటి నుంచి వచ్చిన తరువాత మాత్రమే చెప్పాడా అని ఆలోచించటం మొదలుపెట్టాడు. అప్పుడే రాహుల్కి గుర్తుకు వచ్చింది. కార్తీక్ రాజేంద్రకు డ్రైవర్గా మారి సుమారు 5 నుండి 6 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి వాళ్ళు ఏ పని చేసినా కూడా రివర్స్ అవుతుంది. చాలా పకడ్బందీగా చేసినప్పుడు మాత్రమే ఎక్కడో 1-2 మాత్రమే సక్సెస్ అయ్యాయి. అలా ఆ ఒక్కొక్కటి జరిగినవి అన్నీ రాహుల్కి గుర్తుకు రావటంతో, అంటే మా పతనానికి పునాదిని మా పక్కనే పెట్టుకుని మాకే తెలియకుండా మేము పెంచి పోషిస్తున్నామా?
కార్తీక్ దాక్షాయినికి అప్పటి నుంచి చెప్తున్నాడా? అందుకే దాక్షాయిని నాకు అడ్డుపడుతూ వచ్చిందా అని అనుకున్న మరుక్షణం, కానీ దాక్షాయిని ఒక్కటి ఏం చెయ్యగలుగుతుంది? తను ఆడది, మాకు ఎదురు తిరిగినా మేము తనని తప్పించగలం కదా. మరి ఎలా ఇదంతా పాసిబుల్ అవుతుంది? కార్తీక్ మాకు వెనకగా ఉన్నాడు, కానీ ఏ రోజు ఇలా చేసింది లేదు. రుద్రనేత్రుడి కటౌట్ కార్తీక్కి ఏమాత్రం సరిపోదు. మరి ఇదంతా చేస్తుంది ఎవరు? దాక్షాయినికి రాజేంద్ర గురించి తెలుస్తుంది అంటే దాక్షాయినినే వెనక ఎవరినైనా పెట్టి ఇలా చేయిస్తుందా అని రకరకాలుగా ఆలోచించడం మొదలుపెట్టాడు. ఏ రకంగా ఆలోచించినా కూడా తన సమస్యకు పరిష్కారం దొరుకుతుంది ఏమో అనే ఒక చిన్న ఆశతో వాళ్ళ సమస్యలకు మూలం దాక్షాయిని అని ఒక కంక్లూజన్కి మాత్రం వచ్చాడు. కానీ ఎలా ఏంటి అనేది మాత్రం అర్థం కాలేదు. అతని ఆలోచన, అనుమానం మొత్తం దాక్షాయిని మీదకు వెళ్ళింది. ఎందుకంటే ఖచ్చితంగా దాక్షాయినికి వాళ్ళు చేస్తున్న పని నచ్చదు కాబట్టి ఇలా చేసే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంది అని ఆ రకంగా ఆలోచించడం మొదలుపెట్టాడు రాహుల్. ఇంతకుముందు ఆమె ఎక్కడ ఉందో తెలియదు కాబట్టి మా గురించి ఆమె ఆలోచన ఏ విధంగా ఉంటుంది అని తెలియదు. కానీ బ్రతికి ఉంది అని తెలుసు. తనను చంపాలి అని చూస్తే రుద్ర అడ్డుపడ్డాడు, అప్పుడు బ్రతికింది. రాజేంద్ర అప్పుడు నన్ను హెచ్చరించాడు అటువంటి పని చెయ్యొద్దు అని. కానీ తర్వాత మేము చేస్తున్న ప్రతి పనికి ఆ రుద్రనేత్రుడు అడ్డుపడుతున్నాడు. ఇంతకీ ఈ రుద్రనేత్రుడు ఎవరు? ఆ రుద్రనేత్రుడిని దాక్షాయినియే ప్రిపేర్ చేసి ఎందుకు ఉండకూడదు? ఎందుకంటే దాక్షాయిని ఎప్పుడు చూసినా ఆమె చూపుల్లో మా మీద కోపం, పగ కనిపించాయి. అటువంటిది ఆమె మాత్రం ఎందుకు సైలెంట్గా ఊరుకుంటుంది? తన బెస్ట్ ఫ్రెండ్ని నేను చంపాను అని తెలిసిన తర్వాత సైలెంట్గా ఉండే రకం కాదు దాక్షాయిని. ఆమె గురించి అన్నీ తెలిసిన నేను ఎందుకు ఇలా ఆలోచించకూడదు? మా పక్కనే ఉంటూ నా గురించి తెలుసుకుంటూ పక్కలో బల్లెంలా తయారయ్యింది అని దాక్షాయిని గురించి నేను ఎందుకు అనుకోకూడదు అని ఆలోచన వచ్చిన వెంటనే రాజేంద్రకు ఫోన్ చేశాడు రాహుల్. మందు కొడుతున్న రాజేంద్రకు రాహుల్ ఫోన్ చేయటంతో ఇప్పుడు వీడు ఫోన్ చేస్తున్నాడేంటి అని విసుగ్గా అనుకుంటూనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు బేస్ వాయిస్తో. రాజేంద్ర, నేను నీతో అర్జెంటుగా ఒక విషయం చెప్పాలి. అది దాక్షాయినికి సంబంధించింది, అలానే మన చీకటి రాజ్యానికి సంబంధించింది. నువ్వు ఎక్కడ ఉన్నావు? నువ్వు చెప్తే నేను వెంటనే నీ దగ్గరకు వస్తాను అని అర్ధరాత్రి టైంలో ఫోన్ చేసి టైం కూడా చూసుకోకుండా అన్నాడు రాహుల్. అప్పటికి రుద్ర అడిగిన ప్రశ్నకు ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయినట్లుగా తన నిజస్వరూపం తెలిస్తే తన పరిస్థితి ఏంటి అనేది తన కళ్ళకు కట్టినట్లుగా రుద్ర కళ్ళల్లో కనిపించినా ఏదో తెలియని ఒక వింత శక్తి తనని మరింత భయపెడుతూ ఉండటంతో ఇప్పుడు రాహుల్ ఫోన్ చేసి దాక్షాయిని గురించి అనటంతో ఆ మందు మత్తులో సరే రా అంటూ తను ఎక్కడ ఉన్నాడో చెప్పాడు.
ఆ సమయంలో రమ్య ఎక్కడికి అని నిద్రపోకపోయినా అడగటంతో ఆమెను పట్టించుకోకుండా ఒక చిన్న పని ఉంది అంటూ రాజేంద్ర దగ్గరకు వచ్చి చేరాడు రాహుల్ కొన్ని నిమిషాల్లోనే. రాహుల్ వచ్చి రాగానే, రాజేంద్ర, మన విషయాలు అన్నీ బయటకు చేరవేస్తుంది ఆ కార్తిక్, ఆ కార్తిక్ ద్వారా తెలుసుకున్న దాక్షాయిని అని కుండలు బద్దలు కొట్టినట్లు తను తెలుసుకున్న నిజాన్ని చెప్పాడు. ఆ మందు మత్తులో ఉన్న రాజేంద్ర, ఏం మాట్లాడుతున్నావురా, దక్ష ఆ పని ఎందుకు చేస్తుంది అని సీరియస్ అయ్యాడు రాహుల్ మీద. ఎందుకు చెయ్యకూడదు, ఎందుకు చెయ్యొద్దు, ఆ విధంగా ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? మనం చేస్తున్న పని మొదటి నుంచి దాక్షాయినికి నచ్చదు. మనం చేస్తున్న పనికి అడ్డుపడాలి అని ఆమె ప్రతిసారి ప్రయత్నిస్తూనే ఉంది అని చెప్తూనే ఉంది దాక్షాయిని కూడా అని ఒకసారి నువ్వు నాతో అన్నావు. అటువంటప్పుడు తను కాకుండా ఎవరు మనకు ఎదురు నిలిచే సాహసం చెయ్యగలరు? అప్పటి వరకు మందు మత్తులో తాగుతూ తూగుతూ ఉన్న రాజేంద్రకు రాహుల్ చెప్పిన విషయంతో ఒక్కసారిగా మత్తు దిగిపోయి, ఏం మాట్లాడుతున్నావురా రాహుల్, అంటే ఇది అంతా దాక్షాయిని చేస్తుంది అంటావా అని నమ్మశక్యం కాక అడిగాడు రాజేంద్ర. అవును అని ఖచ్చితంగా అయితే నేను చెప్పలేను, కానీ ఎందుకు చెయ్యలేదు, చేసే అవకాశం ఎందుకు లేదు అని మాత్రం అంటున్నాను. మన గురించి తెలిసింది దాక్షాయినికి మాత్రమే. అటువంటప్పుడు తను ఎందుకు చెయ్యకూడదు? అది చేసే శక్తి సామర్థ్యం అన్నీ కూడా నీ భార్యలోనే మెండుగా ఉన్నాయి అని బల్లగుద్దినట్లే చెప్పాడు రాహుల్. రాజేంద్ర గట్టిగా తల విదిలించి రాహుల్ చెప్పిన ఒక్కొక్క విషయానికి తన తల పట్టేసినట్లుగా నొప్పిగా అనిపిస్తూ ఉండటంతో రెండు చేతులతో గట్టిగా తలను పట్టుకొని మొదటి నుండి జరుగుతున్నవి అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఆలోచించటం మొదలుపెట్టాడు రాజేంద్ర. అప్పటి వరకు తనకి దాక్షాయిని మీద, కార్తీక్ మీద అనుమానం కలగలేదు. కానీ ఇప్పుడు రాహుల్ వివరంగా చెప్తూ ఉంటే దాక్షాయిని మీద తనకు అనుమానం కలిగింది. ఖచ్చితంగా దాక్షాయిని చేసే ఉంటుంది అనే కన్ఫర్మేషన్కి కూడా వస్తున్నాడు. ఆఖరికి కరుణాకర్ నా మీద ఎలిగేషన్స్ వేస్తున్నప్పుడు కూడా నవ్వుతూ అలాగే జరగాలి, అలా జరగటానికి ఒక రకంగా కారణం నేనే అన్నట్లుగా దాక్షాయిని మాట్లాడింది. అంటే దాని అర్థం తనే చేస్తుంది అని కదా అని అనుకుంటూనే, కానీ ఆడది ఏం చెయ్యగలదు, చేస్తున్నది అంతా కూడా రుద్రనేత్రుడు కదా, మరి ఆ రుద్రనేత్రుడు ఎవరో మనం ఇప్పటి వరకు తెలుసుకోలేకపోయాం అని అసహనంగా అన్నాడు రాజేంద్ర. అయ్యో రాజేంద్ర, ఇప్పుడే మనం పప్పులో కాలేస్తున్నాం. ఆడది మనల్ని ఏమీ చెయ్యలేదు అని అనుకుంటాం కాబట్టి తను చెయ్యవలసింది చాప కింద నీరులా చేసుకుంటూ వెళ్ళిపోతుంది. మనల్ని మాత్రం అట్టడుగు పాతాళానికి తొక్కేస్తుంది అని ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క సిచ్యువేషన్స్లో జరిగినవి అన్నీ కూడా ఒక్కొక్క దానికి లింక్ చేస్తూ రాజేంద్రగా వివరంగా చెప్పటం స్టార్ట్ చేశాడు రాహుల్. ఇదండి ఇవాల్టి స్టోరీ.